ప్రజా సేవకుడు ఆనంద్ విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి అన్నారు. తొంభై వార్డులో ఆ వార్డు అధ్యక్షులు నమ్మి శ్రీను, ఇన్ఛార్జ్ చుక్కా ప్రసాద్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకులతో కలిసి సూసర్ల కాలనీ, కాకాని నగర్లలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రజా సంక్షేమ పథకాలు వివరిస్తూ ఓటును అభ్యర్థించారు. కరపత్రాలు పంపిణీ చేస్తూ ఆడారి ఆనంద్ని ఒక్కసారి గెలిపించాలని గెలిపించి చూడాలని ఆకాంక్షించారు. ఇంటింటా నిర్వహించిన ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. ఈ సందర్భంగా మాలతి మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించగా ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. ఆడారి ఆనంద్ కుమార్ విజయానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత గురించి వివరించారు. ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి చేరువ చేసిన వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఉందన్నారు. ప్రచార కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మా దేవుడమ్మా
ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అది కన్ఫర్మ్ అయిపోతుంది.
అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించండి అమ్మా. అమ్మ విన్నారా తల్లి?
ఆయన మా ఊరు మనిషి.
మీది ఎలమంచిలా?
మనుషులు కాదు మరి, ఎక్కడోరైనా నాన్నగారి నుంచి మా ఆయన అలా తెలుసు. వాళ్ళ నాన్నగారు చేసిన.
ముందు బాలు ఎలా వచ్చింది? నువ్వు ఎలా వచ్చే బాలు అటు అమ్మగారిని కనమనియాలి ముందు.
ఆడారు ఆనంద్ కుమార్ పేరు విన్నారమ్మా? మా తమ్ముడేనమ్మా ఆనంద్. అమ్మా, ఆడారు ఆనంద్ కుమార్ పేరు విన్నారా? ఎమ్మెల్యే పోటీ చేస్తుంది, జగన్ పార్టీ ఫ్యాను.
ఎవరు? పైన పైకి వెళ్ళాలా?
దేడం పిన్ని.
పైకి వెళ్ళాలా? వస్తారు.
పోయినట్టుంది.
ఆడారు ఆనంద్ కుమార్ పేరు విన్నారమ్మా? మా తమ్ముడేనమ్మా. ఆనంద్ గారికి, వాణిశ్రీ గారికి కూడా ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా ఫ్యాన్ ఆనంద్ చేసిన సంక్షేమ పథకాలపై వెనకాల.